మినీ వరల్డ్ కప్గా పిలుస్తున్న ఛాంపియన్స్ ట్రోఫీ దాని హిస్టరీ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కంటే ముందు వన్డే వరల్డ్ కప్ ఒక్కటే జరిగేది. క్రికెట్ అభివృద్ధి చేయడం కోసం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఐసీసీ కొత్తగా నాకౌట్ టోర్నీ మొదలుపెట్టింది. ఈ టోర్నీకి ఢాకా మొదటిసారిగా వేదికగా మారింది. నాకౌట్ టోర్నీలో ఐసీసీలో శాశ్వత సభ్యత్వం కలిగిన దేశాలు పాల్గొన్నాయి. రెండు వేలలో కెన్యా వేదికగా రెండోసారి నాకౌట్ టోర్నీ మొదలు కాగా బంగ్లాదేశ్, కెన్యా మొదటిసారిగా అర్హత సాధించాయి. రెండు వేల రెండులో మొదటిసారిగా నాకౌట్ టోర్నీ ఛాంపియన్స్ ట్రోఫీగా మార్చడం జరిగింది. ఈ టోర్నీకి శాశ్వత సభ్యత్వం కలిగిన దేశాలు, అసోసియేట్ దేశాలు పాల్గొన్నాయి. మొదటిసారిగా పన్నెండు జట్లను నాలుగు గ్రూపులుగా విభజించారు. సెమీస్, సెమీఫైనల్ మ్యాచ్లుగా నిర్వహించేవారు. రెండు వేల నాలుగులో కూడా అలాగే కొనసాగించారు. రెండు వేల ఆరులో మొదటిసారిగా ఐసీసీ నిర్వహించే ఓడిఐ ర్యాంకింగ్స్లో టాప్ సిక్స్ జట్లను నేరుగా టోర్నీకి పంపించేవారు. క్వాలిఫై పేరుతో నాలుగు జట్ల మధ్య పోటీ నిర్వహించి వాటిలో గెలిచిన టాప్ టూ జట్లను ప్రధాన టోర్నీకి అర్హత సాధిస్తాయి.
ఛాంపియన్స్ ట్రోఫీలో ఆ ఎనిమిది జట్లు పోటీ పడతాయి.
రెండు వేల ఆరు వరకు రెండేళ్లకోసారి జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఎనిమిదిలో పాకిస్తాన్ నిర్వహించాల్సి ఉండగా భద్రతా కారణాల వల్ల టోర్నీని మార్చారు. రెండు వేల తొమ్మిదిలో సౌత్ ఆఫ్రికా నిర్వహించింది. ఛాంపియన్స్ ట్రోఫీ ముందు ఆరు నెలల ముందు ఐసీసీ ర్యాంకింగ్స్ పంపిస్తారు. టాప్ ఎయిట్ టీమ్స్ను సెలెక్ట్ చేస్తారు. తర్వాత ఈ టోర్నీలో నాలుగు సంవత్సరాలకోసారి నిర్వహించాల్సి ఉండగా రెండు వేల పదిహేడు తర్వాత ఈ టోర్నీని నిర్వహించలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో నిర్వహించాల్సి ఉండగా కోవిడ్ కారణంగా పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు వాటి షెడ్యూల్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత షెడ్యూల్ రెండు వేల ఇరవై తొమ్మిది అనౌన్స్ చేశారు. ఇప్పటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీలో ఎనిమిది సార్లు జరిగింది. అందులో ఆస్ట్రేలియా రెండుసార్లు విజయం సాధించగా ఇండియా రెండుసార్లు విజయం సాధించింది. South Africa, New Zealand, Sri Lanka, West Indies, Pakistan ఒక్కొక్కసారి గెలిచాయి. Champions Trophy venues, winners, opponent గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్వహించిన ఈ లీగ్కు మొదటిసారిగా బంగ్లాదేశ్ వేదికగా మారింది. సౌత్ ఆఫ్రికా ఘన విజయం సాధించింది వెస్టిండీస్పై. రెండు వేలలో కెన్యా ఆతిథ్యం ఇయ్యగా న్యూజిలాండ్ ఘన విజయం సాధించింది ఇండియాపై. రెండు వేల రెండులో శ్రీలంక ఆతిథ్యం ఇయ్యగా శ్రీలంకను ఇండియా విజయం సాధించారు. ఫైనల్ మ్యాచ్లో శ్రీలంక ఇండియా తలపడాల్సి ఉండగా ఆ రోజు వర్షం పడింది. రిజర్వ్ డే కూడా వర్షం పడడంతో శ్రీలంకను ఇండియాను ఛాంపియన్స్గా నిర్వహించారు. రెండు వేల నాలుగులో ఇంగ్లాండ్ ఆతిథ్యం ఇయ్యగా వెస్టిండీస్ ఘన విజయం సాధించింది ఇంగ్లాండ్పై. రెండు వేల ఆరులో ఇండియా ఆతిథ్యం ఇయ్యగా ఆస్ట్రేలియా ఘన విజయం సాధించింది వెస్టిండీస్పై. రెండు వేల తొమ్మిదిలో సౌత్ ఆఫ్రికా ఆతిథ్యం ఇయ్యగా ఆస్ట్రేలియా ఘన విజయం సాధించింది న్యూజిలాండ్పై. రెండు వేల పదమూడులో ఇంగ్లాండ్ ఆతిథ్యం ఇయ్యగా ఇండియా విజయం సాధించింది ఇంగ్లాండ్పై. రెండు వేల పదిహేడులో ఇంగ్లాండ్ ఆతిథ్యం ఇయ్యగా పాకిస్తాన్ విజయం సాధించింది ఇండియాపై. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.